హాయ్ అండి, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం కృష్ణాష్టమి విశిష్టత గురించి తెలుసుకుందాము. ముందుగా స్వాగతం అండి BNG daily ఇన్సైట్స్కి. ఇకైతే కృష్ణాష్టమి విశిష్టత గురించి, ఎందుకు ఈ పండుగను భక్తులు అంత ఉత్సాహంగా జరుపుకుంటారు, దాని వెనుక ఉన్న భక్తి, సైనికత, ఆధ్యాత్మికత ఏమిటో ఇప్పుడు చూద్దాం. కృష్ణాష్టమి అంటే ఏమిటి? కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి అనేది భగవాన్ శ్రీకృష్ణుడు జన్మించిన దినం. ఇది శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథి రాత్రి వేళ జరుపుకుంటారు. ఈరోజు విష్ణువు 8వ అవతారంగా శ్రీకృష్ణుడు మానవ రూపంలో భూలోకానికి అవతరించాడు. శ్రీకృష్ణుడు ఎందుకు అవతరించాల్సి వచ్చిందో తెలుసా? ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ధర్మ సంస్థాపనార్థాయ అని భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్పారు. అది ఆది అంటే ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి, సద్భక్తులను కాపాడటానికి ఆయన అవతరించారు. జన్మకథ చిన్నగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు మధురలో వసుదేవుడు దేవకి దంపతులకు జన్మించాడు. కానీ దేవకి సోదరుడు కంసుడు తన మరణ కారణం ఆయన బాలుడిని చంపడానికి ప్రయత్నించాడు. అందుకే రాత్రికి రాత్రే వసుదేవుడు శిశువు శ్రీకృష్ణుడిని తీసుకొని యమునా నదిని దాటి గోకులానికి వెళ్ళి నంద యశోద దంపతులకు అప్పగించాడు. అక్కడే కృష్ణుడు పెరిగాడు. కృష్ణాష్టమి రోజు ఏం చేస్తారు? ఈరోజు భక్తులు ఇలా జరుపుకుంటారు. ఉపవాసం చేస్తారు. రాత్రి 12 గంటల కృష్ణుని జన్మ సంబరంగా పూజ చేస్తారు. చిన్న పిల్లలతో ఉరిగొలుసులు, చిన్న కృష్ణుడిగా వేషాలు, చక్కెర అప్పాలు, మురుకులు, శనగలు, పాలు, పెరుగు వంటి ప్రసాదాలు, వెన్న ఈ విధంగా తయారు చేస్తారు. హిందీలో దహీ హండీ పోటీలు జరుపుతారు. అంటే కృష్ణుడు చిన్నప్పుడు ఎలా మఖన్ చోరించాడు అనే నేపథ్యంతో. ఆధ్యాత్మిక ధర్మపాఠం. శ్రీకృష్ణుడు ఒక యోగేశ్వరుడు, ఒక నాయకుడు, ఒక తత్వవేత్త. భగవద్గీత రూపంలో మనకు జీవితం ఎలా జీవించాలో బోధించాడు. ఆయన జీవితాన్ని స్మరించటం ద్వారా మనం ధైర్యం, ప్రేమ, నిజాయితీ, నైతికత లాంటివి నేర్చుకోవచ్చు. ఈరోజు మనం ఏమి చేయాలి? శ్రీకృష్ణుని నామస్మరణ, భగవద్గీత శ్లోకాలు పారాయణం, చిన్నపిల్లలతో ఆనందంగా పండుగ జరుపుకోవడం, ముద్దలు ప్రసాదాలు చేసి పంచుకోవడం. ఉత్సాహంగా ఆధ్యాత్మికంగా కుటుంబంతో కలిసి జరుపుకుందాం. శ్రీకృష్ణుని ఆశీస్సులతో మన జీవితం కూడా ఆనందభరితంగా కావాలని కోరుకుందాం. జై శ్రీకృష్ణ. భూమి భారంగా మారినప్పుడు దివ్య రూపంలో అవతరించినవాడు శ్రీకృష్ణుడు. అతని జన్మలీల కాదు, అది జగత్తు కొరకు వచ్చిన దైవ సంకల్పం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న శ్రీకృష్ణుని మహిమలు మన హృదయాలకు తాకేలా. ఆయనలో దేవుడు, అలాగే మానవుడు కూడా.
శ్రీకృష్ణుడు అన్ని విష్ణు గుణాలు కలిగినవాడు, కానీ మానవుల్లా నవ్వినవాడు, అల్లరి చేసినవాడు, ప్రేమించినవాడు, పోరాడినవాడు. చిన్నతనంలోనే కలియుగపు కాళీయ సర్పాన్ని కాళ్ల కింద తొక్కినవాడు. బాల్యంలో వెన్న చోరీ చేసిన ఆటలో భక్తిని ఒలికించినవాడు. మురళీ సుమధురంగా వాయించి గోపికల మనస్సులు కట్టిపడేసినవాడు. దుర్యోధన ధర్మాన్ని ధ్వంసం చేసినవాడు. పాండవుల న్యాయం చూసినవాడు. శ్రీకృష్ణుడు ధర్మాన్ని బోధించిన తత్వవేత్త. పోరాటంలో ఓడిపోయిన అర్జునుడికి కర్మణ్యే వాధికారస్తే అంటూ భయాన్ని వీడి ధర్మాన్ని ఎంచుకోమని బోధించిన గురువు అదే శ్రీకృష్ణుడు. అతని మాటలు నేటికీ మార్గదర్శకాలు. భగవద్గీత కేవలం గ్రంథం కాదు, జీవితానికి దిక్సూచి. గోవర్ధనగిరిని చేత్తో ఎత్తగలిగినవాడు, కానీ పెద్దతనంతో మదపడని గొప్పతనమిది. వాడి జీవితంలో ప్రతి ఘట్టం ప్రేమ, త్యాగం, ధైర్యం, సమతా సూత్రాన్ని నేర్చుకుంది. శ్రీకృష్ణ మహిమ ఏమిటంటే అతని రూపం కన్నా అతని భావం గొప్పది. అతని శరీరం కన్నా అతని తత్వం శాశ్వతం. శ్రీకృష్ణుడు భక్తుడికి స్నేహితుడు, ధర్మానికి మార్గదర్శి, మనసుకు శాంతి ప్రసాదించే శ్రీ వేణుగోపాలుడు. ఈ కృష్ణాష్టమి రోజున మనం కేవలం పండుగ జరుపుకోవడం కాదు, శ్రీకృష్ణుని తత్వాన్ని మన జీవితంలోకి తీసుకురావాలి. అప్పుడే కృష్ణుడు మన అన్నింట్లో నడిచే దారి అవుతాడు. జై శ్రీకృష్ణ. మురళీ మాధవాయ నమః. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం.